ముక్కంటిని దర్శించుకున్న ప్రముఖ తమిళ హాస్య నటుడు యోగిబాబు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దర్శనానికి కుటుంబ సమేతంగా బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు అభిషేక సేవలో పాల్గొన్న ప్రముఖ తమిళ హాస్య నటుడు యోగిబాబు వీరికి ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు కల్పించారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల గర్భాలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం శ్రీమేధ గురు దక్షిణామూర్తి సన్నిధి వద్ద శాలువతో సత్కరించి తీర్థ ప్రసాదాలను వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మధుబాబు, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోండి, ఆయన వెళ్ళిపోండి. మీ ఇద్దరు ఉన్నారు, మీ ఇద్దరు ఉన్నారు సార్. ప్రెస్ తీసాను. ప్రశాంత్ పో.
నువ్వు వచ్చా సార్ తీసుకోమా తీసుకుని వీడియో వీడియో మన మొదలు పెట్టు. ఓకేనా?
అయిందా అయిందా అయిందా?
Wait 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 రండి రండి. ఫినిష్. నేను పంపిస్తాను అన్నా.
నేను తీస్తాను.
సార్ వాళ్ళదా సార్.